Welcome to Mega nine T V. తమ దగ్గర పెద్ద మొత్తంలో బంగారం ఉందని, ఈ బంగారం లక్షల రూపాయల విలువ చేస్తుందని, బంగారాన్ని తక్కువ రేటుకే ముట్టజెబుతామని ఓ ముఠా నమ్మబలికింది. నిజమని నమ్మిన వ్యక్తి మోసపోయాడు. ఏలూరు పోలీసులు అధునాతన పరిజ్ఞానం సాయంతో ఈ ముఠాని పట్టుకున్నారు.
రూరల్ సర్కిల్ అండ్ ఎస్పెషల్లీ మన ముదినేపల్లి పోలీస్ సిబ్బంది, మన డిఎస్పి గారు, ఏలూరు డిఎస్పి గారు శ్రావణ్ కుమార్ గారు అందరూ కలిసి ఒక చక్కని గ్యాంగ్ని పట్టుకున్నారు. ఈ గ్యాంగ్ ఒక టాలెంట్ ఏమంటే, బాగా చేపల చెరువులు ఎవరు చేస్తున్నారు, ఎవరి దగ్గర బాగా డబ్బు ఉంటుంది, అది బాగా అంచనా వేయగలుగుతారు. ఎలా అంచనా వేయగలుగుతున్నారంటే, వీళ్ళందరూ ఒక షికారీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు. పక్షిరాజగూడెం అన్న వీళ్ళ పేరు కూడా, ఊరి పేరు కూడా, ఈ పక్షి పక్షుల్ని తరమడానికి వీళ్ళని చాలామంది హైర్ చేసుకుంటారు. పిట్టలు కొట్టే వాళ్ళు అంటాం మనము. దాని ద్వారా ఎవరు ఏ రైతు ఎంతమంది పిట్టల్ని కొడుతున్నారు దాని ద్వారా ఒక అంచనాకు వస్తారు. ఎంత వీళ్ళ దగ్గర డబ్బు ఉండే అవకాశం ఉంది, దాన్ని బట్టి వీళ్ళకి ఈ బంగారం ఆశ చూపించి, ఈ ఫలానా మైసూర్ దగ్గర మేము మా పొలంలో పని చేసుకుంటుంటే మాకు లంకి బిందెలు దొరికాయి, బంగారం దొరికింది, ఆ బంగారం ఎలా అమ్ముకోవాలో మాకు తెలియదు అని చెప్పి ఒక మాయలాగా మాయ మాటలు చెప్పి అందులో వీళ్ళ దగ్గర పని చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద కొంచెం నమ్మకం కూడా క్రియేట్ చేసుకోగలుగుతారు. ఆ నమ్మకాన్ని ఆసరా చేసుకొని వీళ్ళకి ఈ బంగారం అనేది ఆశ చూపించి ట్రాప్లోకి లాగుతారు. ట్రాప్లోకి లాగినప్పుడు నిజంగానే కొంత బంగారు మాయ కనికట్టు అంటాం మనం, కనికట్టు చేసినట్లు చూపించి ఒక రెండు మూడు అక్కడ చూపించిన మన ఇదేంటి దీన్ని గొలుసుల్లో బాల్స్ లాంటివి ఇస్తారు మన చేతికి. నిజం బంగారే కొంచెం ఇస్తారు. అది తీసుకెళ్ళి పాపం ఈయన చెక్ చేసుకున్నప్పుడు అది నిజంగా తొంభై తొమ్మిది పర్సెంట్ బంగారం, ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అని అనుకుంటారు. అనుకొని ఇంకా ఎక్కువ కొనడానికి అప్రూవల్ తీసుకోవడానికి వీళ్ళకి డబ్బు అంతా కలెక్ట్ చేసుకొని వీళ్ళు ఒక చోటుకి రమ్మంటారు. ఆ చోటుకి రమ్మన్నప్పుడు అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళని మళ్ళీ బెదిరించి చంపేస్తామని చెప్పి రకరకాల భయం చూపించి దాడి చేసి వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్ అంతా లాక్కొని పరారీ అయిపోతారు. విక్టిమ్స్ కూడా ఇది బయటికి చెప్పుకుంటే మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం వస్తుందా, మనం ఏమన్నా ఒక లోపల లోపల బాధపడుతూ బయటికి రాకుండా సఫర్ అవుతుంటారు కొంతమంది. అది ఆసరాగా చేసుకుని వీళ్ళు అఫెన్సెస్ చేస్తున్నారు. సో ఇది మన దగ్గరికి ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు మన సిఐ గారు చాలా శ్రద్ధగా తీసుకొని ఈ కంప్లైంట్తో పాటు ఇంకా ఎవరైనా అట్లాంటి వాళ్ళు ఉన్నారా, ఎవరైనా బాధపడే వాళ్ళు ఉన్నారా అందరినీ గుర్తించి చక్కగా ఒక టెక్నికల్ అనాలిసిస్ చేసుకొని, అది డీటెయిల్స్ మేము చెప్పట్లేదు, ఇన్వెస్టిగేషన్ వేరే వాళ్ళకి మళ్ళీ స్పాయిల్ కాకుండా ఆ టెక్నికల్ అనాలిసిస్ ఒకసారి చేసుకొని ఫీల్డ్లోకి పోయి వాళ్ళు ఎక్కడ అఫెన్స్ చేశారో, ఎలా చేశారో, వాళ్ళ మొత్తం ఎంఓ అంతా అనర్త్ చేసి వాళ్ళ దగ్గర పోయిన మన దగ్గర కంప్లైంట్ ఒక ఇరవై లక్షలు పోగొట్టుకుంటే దాంట్లో ఒక పదహారు లక్షల వరకు కూడా రికవర్ చేశారు. అదే కాకుండా వీళ్ళకి ఏ బంగారు అయితే చూపించి ఆశ చూపించి మోసం చేస్తున్నారో ఆ బంగారు కూడా వీళ్ళు రికవర్ చేయడం జరిగింది. దీంట్లో మన ఏలూరు డిఎస్పి గారు శ్రావణ్ కుమార్ గారు, తర్వాత మన ఇన్స్పెక్టర్ కైకలూరు ఇన్స్పెక్టర్ రవికుమార్ గారు, మన V S V Bhadrarao sub inspector Mudinepalli S H O, Surya Ramachandrarao మన మండవల్లి రామచంద్రరావు ఎస్ఐ గారు, వెంకటేశ్వరరావు కలిదిండి, తర్వాత B Nagababu, M D Shafi, Pavan Kumar, Nagarjuna, Rambabu, B Venkateswararao, Naganjaneyulu అని మన స్టాఫ్ అంతా కూడా చాలా చక్కగా చేశారు. వీళ్ళకి కూడా మన పలమనేరు డిఎస్పి గారు, అంతే కదా, పలమనేరు డిఎస్పి గారు, ముదినే మదనపల్లి డిఎస్పి గారు, అక్కడ క్రైమ్ సిబ్బంది అందరూ కూడా చాలా చక్కగా సహకరించారు.
మదనపల్లి మదనపల్లి మదనపల్లి.
ఈ ముద్దాయిల వివరాలు: దబ్బా ఈశ్వర్ వీడు వెంకటగిరి మండలం, నెల్లూరు జిల్లా ఒకడు, బాణావత్తు చిన్న ఇతంది కూడా వెంకటగిరి మండలం, ఇంకొకరు భూక్యా సామ్రా ఈశ్వర్ కాలనీ వేంపాడు చిత్తూరు జిల్లా. ఇంకా నలుగురు ముద్దాయిలు ఉన్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాల్సి ఉంది. వాళ్ళని కూడా అరెస్ట్ చేసి ఖచ్చితంగా వీళ్ళకి శిక్ష పడేటట్లు మా వాళ్ళు కూడా గట్టిగా కృషి చేస్తారు.